ఓం గం గణపతయే నమః. శివాయ గురువే నమః. Gnana akshayam ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. మీ ఇంట్లో కనుక చికాకులు, చిరాకులు, ఆర్గ్యుమెంట్స్, అరుపులు అనేటువంటివి ఎక్కువగా ఉన్నాయనుకోండి, ఒకలంటే ఒకరు పడకుండా ఉన్నారనుకోండి, మీ యొక్క ఇంట్లో ఎవరైనా సరే కావచ్చు, భార్యాభర్తలో, లేకపోతే తోటి వాళ్ళతోనో, అత్త కోడల్లో, లేకపోతే మావయ్యతోనో, లేకపోతే ఏవైనా సరే, బంధం ఏదైనా సరే ఒకలంటే ఒకరు పడకుండా ఉన్నారు. ఈ విధంగా ప్రశాంతత అనేటువంటిది లేదు, మానసికమైనటువంటి ప్రశాంతత లేదు, ఒత్తిడికి అనేటువంటి గురవుతున్నారనుకోండి, ఏదైనా సరే ఒక శుక్రవారం నాడు ఒక రాగి పాత్ర, ఒక రాగి ప్లేట్ కానీ, లేకపోతే ఒక రాగి బౌల్ కానీ చక్కగా తీసుకుని దాంట్లో చక్కగా బియ్యపు గింజలు అనేటువంటిది వేయండి. ఒక గుప్పెడు బియ్యపు గింజలు వేసి ఒక నాలుగు చుక్కలు అందులో పచ్చి పాలు అనేటువంటిది వేసి ఎర్రటి గులాబీ పువ్వుల యొక్క రేకలు అనేటువంటివి తుంచి రేకలు అనేటువంటిది అందులో వేయండి. మీ యొక్క ఇంట్లోకి రావటానికి మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది కదా, ముఖద్వారం, ఆ యొక్క మెయిన్ ఎంట్రన్స్ బయట దాన్ని పెట్టుకోండి. పెట్టుకుని దాని యొక్క పక్కనే మీ దగ్గర ఏ దీపం ఉంటే ఆ యొక్క దీపంతో, అంటే దీపం కొందు అది రాగిది కావచ్చు, వెండిది కావచ్చు, లేకపోతే మట్టి ప్రమిదితో కావచ్చు, నల్ల నువ్వుల నూనెతో కానీ లేకపోతే ఆవు నేతితో కానీ చక్కగా దీపం వెలిగించండి. దీపం వెలిగించి ఆ భువనేశ్వరి అమ్మవారు, ఆ యొక్క జగన్మాత పరమేశ్వరిని తలుచుకుని మీ యొక్క ఇంట్లో సుఖ సంతోషాలు, ప్రశాంతత, ఒకలంటే ఒకరికి పడకపోవటం, ఇట్లాంటి సమస్యలన్నీ కూడా తీసేసి ప్రశాంతత అనేటువంటిది ఉండేటువంటి విధంగా అనుగ్రహించు తల్లి. ఒకలంటే ఒకరు అభిమానము, ఇష్టత ఇవన్నీ కూడా వచ్చి అదృష్టము, ఐశ్వర్యము అనేటువంటిది ఏర్పడాలి అనబడేటువంటి విధంగా ఆశీర్వదించు తల్లి అని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసుకుని నేను మీకు ఇప్పుడు చెప్పబోయేటువంటి మంత్రాన్ని కనీసము ఒక ఇరవై ఒక్క సార్లు జపం చేయండి. ఇంకా ఎక్కువ సమయం ఉంది చేసుకుంటాను అని అంటే కనుక ఒక యాభై నాలుగు సార్లు అయినా చేసుకోవచ్చు, కానీ కనీసం ఒక ఇరవై ఒక్క సార్లు జపం చేసుకోవాలి. మంత్రం తెలియజేస్తున్నాను వినండి. ఓం హ్రీం భువనేశ్వర్యై నమః. ఓం హ్రీం భువనేశ్వర్యై నమః. ఇది ఆ యొక్క మంత్రం. ఉదయం ఆరు నుంచి ఎనిమిది మధ్యలో ఈ యొక్క ప్రక్రియ అనేటువంటిది చేసుకుంటే మంచిది. అయితే ఈ విధంగా జపం పూర్తయిపోతుంది కదా, దాని తర్వాత దీపం కొండెక్కిపోనివ్వాలి. దీపం కొండెక్కిపోయిన తర్వాత ఇప్పుడు అదే ఆ పాత్రను తీసుకుని వెళ్ళి మీరు పక్షులు తినేటువంటి విధంగా కానీ, లేకపోతే ఏదైనా సరే ఒక ఆవుకి కానీ మీరు తినేటువంటి విధంగా మీరు పెట్టవలసి ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీస్ పోయి సుఖ సంతోషాలు, ఒకరంటే ఒకరు ఇష్టత, అభిమానం, ఇలా పడకపోవటం, అరుపులు, గొడవలు, చికాకులు, ఆర్గ్యుమెంట్స్, అయిష్టత ఇట్లాంటివన్నీ కూడా పోయి ప్రశాంతత అనేటువంటిది ఏర్పడుతుందన్నమాట. ఈ విధంగా మీకు ఈ యొక్క పరిహారం నచ్చి దీని యొక్క ఫలితాలు మీకు నచ్చితే గనక వారానికి ఒక్కసారి మీకు అవసరం ఉన్నప్పుడల్లా కూడా ఈ యొక్క పరిహారం అనేటువంటిది ఆచరించుకోవచ్చు శుక్రవారాల నాడు. అర్థమైంది కదా. సర్వే జనా సుఖినో భవంతు. శివార్పణమస్తు.